కోవూరు మండల ప్రజా పరిషత్ తాసిల్దార్ కార్యాలయం నందు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి కట్ చేసి కేకును వేడుకలు ఘనంగా నిర్వహించారు. మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు ఎంపీపీ తుమ్మలపెంట పార్వతి, తహసీల్దార్ కార్యాలయం నందు నిర్మలానంద బాబా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి పలువురికి పంచిపెట్టారు. అనంతరం భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఉప ఎంపీపీ శివుని నరసింహులు రెడ్డి, ఎంపీటీసీ వేణు, పీఓపీఆర్పీ శ్రీనివాసులు, ఉషారాణి, బీఆర్ఓలు, రెవెన్యూ అధికారులు, మండల పరిషత్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా ఆయన ఆశయాల్ని ప్రతి ఒక్కరూ పాటించాలని, అదేవిధంగా ప్రతి ఒక్క ఉద్యోగి కూడా తన వంతు విధులు సక్రమంగా నిర్వహించాలని, మా మండలానికి కూడా మంచి పేరు తీసుకురావాలని మా మండలం తరపున అందరికీ ఈరోజు సారు జయంతి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నేను అందరికీ పెట్టేస్తున్నానని అనుకుంటారేమో.
135వ జన్మదినం డాక్టర్ అంబేద్కర్ జన్మదిన శుభాకాంక్షలు. డాక్టర్ అంబేద్కర్ రాజ్యాంగ సృష్టికర్త. మన డాక్టర్ అంబేద్కర్ వల్లే బడుగు బలహీన వర్గాలన్నీ కూడా ఈరోజు అందరం కలిసి ఉండటానికి కూడా రాజ్యాంగంలో పొందుపరచడం వల్ల చట్టసభలో కూడా అన్నింటిలో రాణిస్తూ అందరితో సమానంగా కూడా ఇవాళ అంబేద్కర్ రాజ్యాంగం సృష్టి వల్లే మనం ఈ స్థాయికి ఎదగలిగాం. కాబట్టి అతని విగ్రహాలు దేశ విదేశాల్లో కూడా ఈరోజు స్మరించుకుంటున్నాయి. కాబట్టి అతన్ని మనం ఎల్లవేళలా మన జన్మకాలం అంబేద్కర్ని మర్చిపోకుండా స్మరించుకోవాలని సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు చాలా సంతోషకరమైన దినము. ఏప్రిల్ 14 అని అంటే మన జాతీయ కాన్స్టిట్యూషన్ నిర్మాత, కాన్స్టిట్యూషన్ ఫ్రేమ్ చేసినటువంటి అత్యంత అతని మొత్తం శాయశక్తులు ఉపయోగించి భారత రాజ్యాంగాన్ని తయారు చేసేదానికి, కాన్స్టిట్యూషన్ చార్టర్ తయారు చేసేదానికి కృషి చేసినటువంటి డాక్టర్ భారతరత్న అంబేద్కర్ గారి జన్మదినము. ఈరోజు దేశంలోనే కాదు, ప్రపంచంలో కూడా ఎంతో గౌరవింపదగిన వ్యక్తి అని చెప్పని, ఆయన అంత పేరు ప్రఖ్యాతి గాంచినటువంటి మహోన్నత వ్యక్తి. ఆయన పేరు తలుచుకుంటేనే చాలా వరకు మన ప్రతి ఒక్కరిలో కూడా కొంత ఉత్తేజం అనేది వస్తుంది. కారణం ఎందుకనంటే మేధా సంపత్తి కలిగినటువంటి ప్రతిభాశాలి. అతని పేరు తెలియని వాళ్ళు అంటూ ఉంటారు. అతని గొప్పతనము అలాంటిది. స్వతంత్ర భారతదేశానికి మొదట న్యాయశాఖ మంత్రిగా, భారత రాజ్యాంగ నిర్మాణదాతగా ఎంతో పేరు ప్రఖ్యాతులు గడించినటువంటి డాక్టర్ భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మదినాన్ని ఈరోజు మా కార్యాలయంలో కూడా చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ ఈ ఈ ఈ సమావేశానికి వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు.